జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కోలార్లో పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు డెబ్ డెబ్బై రూపాయల నుంచి నూరు, నూట ముప్పై, నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట డెబ్బై, రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ముప్పై, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పడడం జరిగింది. మూడు పది, మూడు యాభై, మూడు నలభై, మూడు అరవై ఇలా ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి.